ఓం శ్రీ గజాననాయ నమః. శ్రీ గణేశ పురాణం పదిహేనవ అధ్యాయం. పూజా నిరూపణం. ఆ తరువాత జరిగిన కథావృత్తాంతాన్ని భృగువు సోమకాంత మహారాజుకిలా చెప్పసాగాడు. అలా ధ్యాన నిమగ్నుడై ఉన్న చతుర్ముఖుడికి ఒక మహత్తరమైన దివ్యానుభూతి స్వప్న రూపంలో కలిగింది. తాను ఆ జలాలపైనున్న ఆకాశంలో పరిభ్రమిస్తూ ఒక పెద్ద వటవృక్షాన్ని చూశానని ఆ వివరాలకు వ్యాసునితో ఇలా వర్ణించి చెప్పసాగాడు. బ్రహ్మ స్వప్న వృత్తాంతం. నాయన, అప్పుడు సమస్త సృష్టి ప్రళయ జలాలతో నశించిపోగా ఈ వటవృక్షం ఒక్కటి మాత్రం ఎలా మిగిలి ఉన్నదా అన్న ఆశ్చర్యంతో పరికించి చూడగా ఆ వటవృక్షపు పత్రం మీద ఒక చిన్న బాలుణ్ణి చూశాను. నాలుగు చేతులు కలిగి చెవులకు చక్కని కుండలాలను ధరించి ఎర్రని వస్త్రాలను కటి సూత్రాలతోనూ ఉండి ఏనుగు ముఖము మానవ శరీరము గల ఆ బాలకుడి శిరస్సున అమిత తేజస్సుతో ప్రకాశిస్తున్న దివ్య కిరీటము, నుదుట చంద్రకళను ధరించిన ఆ బాలకుని మెడలో దివ్యమైన మణిహారాలు విర విరజిల్లుతున్నాయి. ఈ బాలకుడు ఇప్పుడు వటపత్రం పైన ఎలా వచ్చాడా అని ఆశ్చర్యచకితుడినైనా నా శిరస్సు పైన ఆ బాలగజాననుడు తన తొండంతో నీటిని సంప్రోక్షించాడు. అప్పుడు నేను పకాలున నవ్వాను. ఆ బాలుడు ఆ తామరాకుపై నుండి లేచి నా వడిలో కూర్చుని మృదుమధురమైన గొంతుతో ఇలా అన్నాడు. ఓ నాలుగు ముఖాలు కలిగిన బ్రహ్మ, నీవు వయస్సులో ఎంత పెద్దవాడివై ఉండి కూడా చిన్నవారి కన్నా కూడా చిన్నవాడిలా ప్రవర్తించి అహంకార బుద్ధితో విర్రవీగినందుకే నీకు అనేక విఘ్నములు దాపరించాయి. చింత వ్యాకులుడవై ఉన్న నీ సకల చింతలు తొలగేందుకు చింత వినాశకరమైన నా ఏకాక్షరీ గణపతి మహామంత్రాన్ని నీకు ఉపదేశిస్తాను. దాన్ని పురచ్చర విధానంలో పది లక్షలు జపించు. అప్పుడు నీకు దర్శనాన్ని అనుగ్రహించి అద్భుతమైన సృష్టి రచనా సామర్థ్యాన్ని ప్రసాదిస్తాను అంటూ స్వప్నంలోనే ఉపదేశం ఇచ్చి అంతర్ధానం చెందాడు. ఆ తరువాత స్వప్నంలోంచి మేల్కొని గజాననుని అనుగ్రహానికి కృతజ్ఞతతో ఆనంద అనుభూతిలో వాలలాడాను. ఆ తరువాత ఆ దేవదేవుని ఆజ్ఞానుసారం ఒక్క కాలిపైన పద్మంలో నిలిచి నిశ్చల బుద్ధితో జపం చేశాను. ఇంద్రియాలను నిగ్రహించి అహంకారమును వర్ణించి నిశ్చలంగా వెయ్యి సంవత్సరాలు ఘోరమైన తపస్సును ఆచరించాను. ఆ తపోతీవ్రతకు నా నాలుగు ముఖాల నుండి మహాజ్వాలలు ఉత్పన్నమై సకల లోకాలను తల్లడిల్ల చేశాయి. నా దృఢ దృఢనిష్టకు భక్తికి సంతుష్టుడైన ఆ గజాననుడు నా ఎదుట అనుగ్రహమూర్తి అయి సాక్షాత్కరించాడు. ఆ దివ్య సుందర ప్రకాశమైన రూపం వర్ణించడం మాటలలో అలవి కానిది. గజాననుని సాక్షాత్కారం. కోటి సూర్యులకు సమానమైన తేజస్సుతో విరాజమానుడై అగ్నిహోత్రినిలా ప్ర ప్రజ్వరిల్లే కాంతితో ఒక తేజపుంజరములో నుండి ఆ దేవదేవుడు ఆవిర్భవించాడు. ఒక చేత పరశువును మరో చేత ఎర్రటి కమలాన్ని ధరించి దివ్య పుష్పమాలలను మెడలో దాల్చి సౌందర్యానికి ఆటపట్టుగా అన్న రూపంలో గజవదనంతో భక్తుల మనోభీష్టాలన్నింటినీ నెరవేర్చే వద వరదమూర్తి అయి సకల మానవులు దేవయక్ష గంధర్వ సిద్ధ సాధ్య సాధ్యుల యొక్క విఘ్నాలకు నివారించే ఆ దివ్యమూర్తి కళ్ళు మిరమిట్లు గొలిపే కాంతితో దర్శనమిచ్చాయి. అంతటి కాంతిని తట్టుకోలేక భయభ్రాంతుని అయ్యాడు. మూర్ఛిల్లిన నన్ను ఉపశమింపచేసి నాకు అభయాన్నిస్తూ గజవదనుడు అలా ఇలా అన్నాడు. ఓ చతురాసన, భయాన్ని వీడు. నీకు స్వప్నంలో మంత్రోపదేశం చేసినది నీవు నిరంతరం నీ హృదయ కమలంలో ధ్యానిస్తున్నది నన్నే. ఇక ఇప్పుడు నీకు నా సౌమ్య రూపాన్ని అనుగ్రహంగా దర్శనం ఇస్తున్నాను. నీ మనోభీష్టమును కోరుకో, నీ సకల వాంఛితాలను అనుగ్రహిస్తాను. అప్పుడు జరిగిన వృత్తాంతం అంతటినీ సోమకాంతునితో వివరిస్తూ భృగువు ఇలా కొనసాగించాడు. ఓ రాజా, ఆ విధంగా కృపాలువైన గజానుని వరమానుగ్రహాన్ని పొందిన చతురాస్యుడు తన నాలుగు శిరస్సులను ఆ దివ్య చరణాలకు తాకిస్తూ హృదయ నిర్ హృదయం నిర్మలమనగా గజాననుని అనుగ్రహ వాక్యాలకు పరమానందభరితుడై ఇలా వరం కోరుకున్నాడు. ఇది అంతము లేనటువంటి వాడిని, నిర్గుణుడవు, విభజింపబడిన బడని వాడవు. అయినా ఓ కరుణాసింధో, నీకు నా యందు అనుగ్రహం కలిగింది కలిగితే ఎన్నడూ నీ పాదపద్మాల ఎడ విస్ విస్మతి కలగని అచంచలమైన భక్తిని ప్రసాదించు. నానా సృష్టి రచనా శక్తిని, నిర్మాణ సామర్థ్యాన్ని కూడా ప్రసాదించు. నాకు దయతో సకల విఘ్న బాధల నుండి విముక్తి కలిగించు. ఇది మొదలు ఎప్పుడైనా నీ స్మరణతో ఆరంభించే నా యొక్క సకల కార్యములు సానుకూలమయ్యేటట్లు నిర్మలమైన బ్రహ్మజ్ఞానాన్ని పొందేలా కర్తవ్యం నిష్టను, అంత్యములో మోక్షాన్ని అనుగ్రహించి ఈ వాక్యాలను విన్న గజాననుడు తదాస్తు అంటూ అంతర్ధానం చెందాడు. మంత్రానుష్ఠానం మంత్రానుష్ఠానం సంపూర్తి అయిన సందర్భంగా ఆ దేవదేవుడైన గజాననునికి సకల శుభ లక్షణములతో అలరారేవారు, అనేక విధాలైన రత్నాభరణములతో ప్రకాశిస్తున్నవారు ఆయన ఇద్దరు దివ్య కన్యకలను దక్షిణగా సమర్పించుకున్నాడు. ఆ తరువాత కర్పూర మంగళ నేర నీరాజనాన్ని ఇచ్చి గజ గజేను గజ గణేశుని సహస్రనామాలతో అర్చించి ప్రదక్షిణాధికాలను నమస్కారమును సమర్పించి అపరాధ క్షమాన క్షమాపణకై వేడుకున్నాడు. అలా బ్రహ్మచే సమర్పించబడిన దక్షిణగా సిద్ధి బుద్ధి అనే కన్యకలను స్వీకరించి గజాననుడు అంతర్హితుడైన వాడు. ఆ దేవదేవుని అనుగ్రహ విశేషం చేత బ్రహ్మ తిరిగి యథావిధిగా సృష్టిని కొనసాగించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని పూజ నిరూపణం అనే పదిహేనవ అధ్యాయం సంపూర్ణం. జై గణేష్ మహారాజు కీ జై.